Hi friends, welcome to Kalki Sainik and Navodaya Academy. Sainik లో ఎంతో ఇంపార్టెంట్ అయిన చాప్టర్ పర్సంటేజ్ నానా. ఈ పర్సంటేజ్ అనే చాప్టర్ లో ప్రీవియస్ లో ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడిగాడు అనేది మీ ముందు చాలా క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. ఈ క్లాస్ మీకు చాలా ఉపయోగపడిద్ది అనేసి నేను చేస్తున్నాను నాన్న. Please like and share, subscribe. కుదిరితే ఫస్ట్ వన్ చిన్న చిన్న కాన్సెప్ట్లు ఉంటాయి. ఈ కాన్సెప్ట్లకు సంబంధించి కూడా నేను వీడియో పెట్టాను, చూడండి ఒకసారి, ఓకేనా? అది చూసిన తర్వాత ఇది చేయొచ్చు. 10% ఆఫ్ 3.75. ముందు ఇది నాన్న 2020లో అడిగాడు, 2020లో. 10% మీనింగ్ 10/100 నాన్న. ఓకే, ఆఫ్ అంటే ఇంటూ 3.75 అంటే 375 బై పాయింట్ తర్వాత 2 నెంబర్స్ ఉన్నాయి కాబట్టి నాన్న బై 100. క్లియర్ కన్నా? ప్లస్ నెక్స్ట్ వన్ 15% అంటే 15/100 నాన్న. పర్సంటేజ్ కదా, పర్సంటేజ్ అంటే బై 100. ఆఫ్ అంటే ఇంటూ నాన్న. 7.25 అంటే 725, పాయింట్ తీసేస్తే అమ్మా బై 100 కన్నా. క్లియర్? ఇప్పుడు దీంట్లో మీరు గమనించండి కన్నా, ఈ 0 ఈ 0 క్యాన్సిల్ చేసేసాను అంటే 375 బై ఎన్ని జీరోస్ ఉన్నాయి? 1 2 3. నేను రాస్తున్నాను చూడండి, 375 బై నాన్న 000 ఉంది. ప్లస్ నాన్న 15 into 725, 15 into 725 చేయండి కన్నా. 15 ఇంటూ 725ని నార్మల్ గా చేస్తే 5 5 జా 25, 5 2 జా 10, 12, 5 7 జా 35, 35 ప్లస్ 1 36, 1 5 జా 5, 1 2 జా 2, 1 7 జా 7 నాన్న 5 7 8 10, 1 0 1 0 8 7 5 వచ్చింది. బై ఎన్ని జీరోస్ ఉన్నాయి చూడండి, 1 2 3 4, 4 జీరోస్ ఉన్నాయి నాన్న, 4 జీరోస్. సింపుల్ గా 375 అంటే 0.375 గా రాసుకోవచ్చు. ఇది నాన్న ఎన్ని జీరోస్? 1 2 3 4, 4 జీరోస్ ఉన్నాయి అంటే 1.0875 అని రాసుకోవచ్చు నాన్న. పాయింట్ తర్వాత 4 నెంబర్స్ ఉండాలి. ఓకే, 5 5 ప్లస్ 7 ఎంత నాన్న? 12. 9 ప్లస్ 7 ఎంత నాన్న? 16. 3 ప్లస్ 1 ఎంత? 4 నాన్న. Okay, 4 and 1, 1.4625, 1.4625. Option A is right answer కన్నా. చాలా జాగ్రత్తగా నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈ క్వశ్చన్ చేస్తే గానీ పిల్లలకి ఈ లెవెల్ అనేది అర్థం కాదు. ఇది 2020లోనే ఈ టైప్ లో క్వశ్చన్ అడిగాడు అంటే ఒకసారి మీరు అర్థం చేసుకుంటున్నానా? రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. What is 75% of an hour? నాన్న ఇక్కడ అన్ని మినిట్స్ లో ఇచ్చాడంటే 1 అవర్ అంటే ఎన్ని మినిట్స్ కన్నా? 60 మినిట్స్. కాబట్టి 60 మినిట్స్ లో 75% అనేది ఎంత అని అన్నాడు అంటే 75 బై Percentage కదా, పర్సంటేజ్ అంటే ఎంతకన్నా బై 100. క్లియర్? అరే నాన్న చూడండి, 0 0 క్యాన్సిల్ అండ్ 2 టేబుల్ దీంట్లో 3 టైమ్స్, దీంట్లో 5 టైమ్స్. క్లియర్? 5 75లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుందో చూసుకోవాలి. 5 దీంట్లో 1 టైం, ఆ తర్వాత 25లో 15, 3 15s వచ్చేసరికి నాన్న 45. ఇలానే క్యాన్సిల్ చేయాలని లేదు. 60 into 75 by 100, దీంట్లో 3 టైమ్స్ 25 టేబుల్, దీంట్లో 4 టైమ్స్ కన్నా, దీంట్లో 4 టైమ్స్, 4 టేబుల్ 60లో 15 టైమ్స్, 15 3 are 45. మీకు ఇష్టం వచ్చిన లెవెల్లో క్యాన్సిల్ చేసుకోవచ్చు. కానీ క్యాన్సిల్ చేసుకోవటానికి కొన్ని రూల్స్ ఉంటాయి నాకు. ఆ రూల్స్ మీరు పర్ఫెక్ట్ గా ఫాలో అయితే ఏ నెంబర్ని ఎలా క్యాన్సిల్ చేసుకోవచ్చు అనేది చాలా క్లారిటీగా తెలుస్తుంది. Right? Next question, how much percent is 15 of 75 అన్నాడు. ఇది 2005లో అడిగాడు, 2005లో అడిగాడు. రైట్ నాన్న, how much percent is 15 of 75? 15 of 75 అంటే 15 అనేది 75లో ఎంత percentage? How much percentage is అంటే 15 అనేది 75లో ఎంత పర్సంటేజ్ కాబట్టి 75లో అన్నాడు కాబట్టి డినోమినేటర్ లో ఉండాలి వాల్యూ. 75 ఇంటూ పర్సంటేజ్ లో కన్వర్ట్ చేయమన్నాడు కాబట్టి ఒక ఫ్రాక్షన్ ని పర్సంటేజ్ లో కన్వర్ట్ చేయాలి అంటే ఇంటూ 100 అవ్వాలి. ఇప్పుడు 15 టేబుల్ దీంట్లో 1 టైం నాన్న, 75లో 5 టైమ్స్, ఈ 5 టేబుల్ 10లో 2 టైమ్స్ అంటే 20, 1 ఇంటూ 20 అంటే కన్నా 20%. ఎంత వచ్చింది నాన్న? 20%. ఇది 2005లో అడిగాడు కన్నా. రైట్? నెక్స్ట్ వన్ వచ్చేసరికి నాన్న క్వశ్చన్ చూద్దాం. ఇంకో question, what percentage of 10 kilometres is 10 metres అన్నాడు. అంటే what percentage of 10 kilometres is 10 metres అని అంటే నాన్న క్లియర్ గా చూడండి. 10 కిలోమీటర్స్ అంటే బేసిక్ గా ఏం రాసుకోవచ్చు మనం? 10 కిలోమీటర్స్ అంటే మామూలుగా ఓకే 10,000 మీటర్స్ అని మీటర్స్ లో కన్వర్ట్ చేసుకున్నాం. బై 10 అని తీసుకున్నాం అనుకున్నానా బేసిక్ గా బై 10 అని తీసుకుంటే 0 0 cancel, answer equal to 0.001%. Percentage లో కన్వర్ట్ చేయమన్నాడు కదా, సారీ నాన్న, పర్సంటేజ్ లో కన్వర్ట్ చేయమన్నాడు కాబట్టి ఇంటూ 100 అన్నా అనుకున్నానా, 00 ఈ 00 క్యాన్సిల్ అవుతుంది. మనకి ఇక్కడ వచ్చేసరికి నాన్న 1/10. నాన్న ఒక్క నిమిషం నాన్న, ఇది ఒక్కసారి చెప్తాను. 10 మీటర్స్ అనేవి 10 కిలోమీటర్స్ లో అంటే 10,000 మీటర్స్ లోకి కన్వర్ట్ చేసుకోవాలి.
10 by 10 one time cancel అవుతుంది, అది రాసుకోకూడదు. పర్సంటేజ్ లో కన్వర్ట్ చేసుకోవాలి కాబట్టి ఇంటూ 100. ఈ 00 ఈ 00 ఈ 0 ఈ 0 క్యాన్సిల్ అయిపోయింది నాన్న. 1 by 10, 1 by 10 అంటే 0.1% is answer. 0.1% option A కన్నా. సైనిక్ స్కూల్ 2018 లో అడిగాడు నాన్న, ఇది 2018 లో అడిగాడు. ఇలాంటి క్వశ్చన్స్ మోడల్ చూశారు కదా, ఇలాంటి మోడల్స్ ఎలా చేయాలి ఏంటి అనేది చూసుకున్నాను. ఇది చూడండి నాన్న, 2018 RMS లో అడిగాడు. ఇక్కడ 0.2% అంటే హాఫ్, హాఫ్ అంటే ఇంటూ ఎక్స్ ఈక్వల్ 0.03 అన్నాడు. అరే గమనించండి, 2% మీనింగ్ 0.2% అంటే 2 by 10 అని అర్థం. పర్సంటేజ్ అన్నాడు కాబట్టి బై 100 అంటే 2 by 1000 into X equal 0.03 అంటే నాన్న 3 by 100 అని అర్థం నాన్న. Okay, X equal 3 by 100 into 2 by 1000 అన్నాడు కదా, 2 by 1000 అంటే 1000 by 2 reciprocal అవుతుంది, రైట్? ఓకేనా? ఇప్పుడు ఈ 00 ఈ 00 క్యాన్సిల్, 2 అనేది 10 లో 5 టైమ్స్ నానా, ఎక్స్ ఈక్వల్ 3 5 15 కన్నా, ఎక్స్ ఈక్వల్ 3 5 15. ఆప్షన్ సి అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? రైట్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఈ నెక్స్ట్ క్వశ్చన్ లో write 15 meters as percentage of 1000 kilometers. నాన్న 1000 kilometers, 15 meters by 1000 kilometers అంటే నాన్న 1000 కిలోమీటర్స్ అంటే మీటర్స్ అంటే ఇంకో 1000 కదా, మీటర్స్ లోకి మార్చాలి అంటే 1 kilometer equal to 1000 meters కదా, కాబట్టి 1000. మనకి క్యాన్సిలేషన్ ఏమీ లేకోకుండా 1 2 3 4 5 6 6 కేటగిరీలో ఉంది. పర్సంటేజ్ లో కన్వర్ట్ చేయమన్నాడు అంటే ఇంటూ 100. నాన్న ఈ 00 ఈ 00 క్యాన్సిల్ చేస్తే 1 2 3 4 4 మాత్రమే ఉన్నాయి కాబట్టి 0.1234. లాస్ట్ డిజిట్స్ ఫిల్ చేసాం 15 అని, 0.1234 అంటే 0 0 0.0015% అనేది వస్తుంది నాన్న. మీరు ఇప్పుడు దాకా చూసిన ప్రతి ఒక్క మోడల్ని మీరు 1కి 2 సార్లు మీరు ప్రాక్టీస్ చేయండి. ఏ టైప్ లో చెప్తున్నామో, ప్రీవియస్ లో అడిగినవి ఒకే టైప్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్వశ్చన్లన్నిటికీ మీ ముందు ఉంచడం జరిగింది. ఇది 2016లో అడిగాను నాన్న. ఓకే, 2016లో అడిగాడు. ఇలా మన వీడియో అనేది చాలా మంది బడికి వెళ్ళాలని మనం అనుకుంటున్నాం. కొంతమంది షేర్ చేయండి. షేర్ చేయటం రాకపోతే మీ వాట్సాప్ గ్రూపుల్లో కానీ వేరే దాంట్లో కానీ ఇది 10 మందికి ఉపయోగపడిద్ది అనుకుంటే షేర్ చేయండి. ఓకేనా? Thank you so much and please like and share, subscribe. Bye.